ఈ కార్యక్రమంలో Konda Devaiah Patel గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఒకటే మెసేజ్ నేను పాస్ చేసేది, ప్రతిరోజు కూడా జనార్దన్ గారు నాతోని, అంటే నేను నా 2 దశాబ్దాల జీవితంలో ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలని, ఇంకా ఎన్నో విషయాల్లో కూడా ఈరోజు ఇంతమందుకు రామదాస్ అన్న గారు చెప్పినట్టు, ఇంకా రామూర్తి గారు వీళ్ళందరూ మాట్లాడిన దానిలో చాలా సత్యం ఉంది. ఎందుకంటే ఈరోజు అంటే ఈబీసీలలో కూడా చాలామంది పేదరికంలో బ్రాహ్మణ్స్ కానీ వాళ్ళు కానీ అందరు కూడా ఉన్నారు. అది కొంతవరకు వాళ్లకు తోడ్పాటు అందిస్తుంది ఆ రిజర్వేషన్ రవీందర్ రెడ్డి గారు కృషి చేసిన దానికి. మరి దీనిలో ఈరోజు ముఖ్యంగా మనం ఒకటే తెలుసుకోవాలి, ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత ఇక్కడ అక్కడ కలిపి సుమారు 2 కోట్లకు దగ్గర దాకా మనం జనాభా చేరువవుతున్నాము. ఆల్రెడీ అక్కడ కోటికి ఎక్కువ ఉన్నారు, ఇక్కడ 80 లక్షలు పైచీలకు దాటింది. ఇక్కడ కాపులు, మున్నూరు కాపులు, తూర్పు కాపులు అయినా కూడా ఈరోజు మేము ఎందుకంటే ఎవరి పోయిన 10 సంవత్సరాలు ఇక్కడ టిఆర్ఎస్ గవర్నమెంట్ కులాలను విడదీసి వాళ్ళకి ఆత్మగౌరవ భవనాలు ఇచ్చి ఎవరికి వాళ్ళకి సంబంధాలు లేకుండా విడదీసింది. కానీ ఈరోజు సరే రాజకీయంగా వాళ్ళు ఎంత వాడుకున్నా కూడా ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక కొంతవరకు కలపాలనే ప్రయత్నం చేస్తుంది. మరి దానిలో మా ప్రజారాజ్యంలో చిరంజీవి గారు 2008లో వచ్చినప్పుడు మేమందరం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారిని ముఖ్యమంత్రి గారిని చేయాలని ప్రతి ఒక్కరూ కష్టపడ్డాము. ప్రతి ఒక్కరము ఈరోజు అందరూ పనిచేస్తాము, ఆస్తులు అమ్ముకున్నాము, అన్నీ అమ్ముకున్నాము. ప్రతి ఒక్కరం కూడా ఆ ఎమ్మెల్యే అయినా కాకుండా సరే చిరంజీవి గారిని ముఖ్యమంత్రి చేయాలనే తపన కొద్దీ పనిచేస్తాము. దానిలో తెలంగాణలో మొట్టమొదటిగా నేను ఆ స్థానంలో నేను ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మళ్ళీ నాకు కాంగ్రెస్ పార్టీలో కూడా చిరంజీవి గారు కూడా వేములవాడ మా నిత్యాన్నసత్రం ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు సి రామచంద్రయ్య గారు అప్పుడు ఎండోమెంట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా దేవయ్య గారు అప్పుడు నీకు టికెట్ మేము ఇవ్వలేకపోయినాము, నీలాంటి వ్యక్తి సామాజికంగా ఉన్న వ్యక్తికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేయమని అడిగినారు. అప్పుడు కొంతమంది మన కాపులే అక్కడ నాకు అడ్డుపడి నాకు మళ్ళీ మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అంటే ఆ రోజు వదిలేస్తాను. మరి అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినాక కూడా నేను ఇక్కడ ఉన్న కాపులకు దాదాపు 20 లక్షల మంది ఈరోజు కాపులు అంటే బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు. మరి ఈరోజు ఒక ఈ రోజు 29 రాష్ట్రాల్లో 9-12 పేర్లతో పిలువబడుతున్న కాపులందరూ సుమారు 20 కోట్ల మంది పైచీలుకున్నాము. మనందరి గురించి మనం మాట్లాడాలి. ఎప్పుడు కూడా ఎవరి కులంలో ఇంత సంఖ్య మాట్లాడినట్టయితే మనం తగ్గిపోతామనే ఉద్దేశం కొద్దీ ఈ రోజు ఒక భారతీయ కాపు ఐక్య వేదిక మా chandu janardhan గారు జనరల్ సెక్రటరీగా, మా రామ్మూర్తి గారు, యేసుబాబు గారు, ఇంకా భాస్కర్ గారు, ఇంకా వీళ్ళందరం కూడా మేము ఈ భారతీయ కాపు ఐక్య వేదిక మీద కూడా మేము అన్ని రాష్ట్రాల్లో పనిచేస్తున్నాము. మరి ఇక్కడికి వస్తే పోయిన ఎలక్షన్ లో మరి కాపులందరూ పవన్ కళ్యాణ్ గారు, మరి ఆ రోజు 10 సంవత్సరాలు కూడా చిరంజీవి గారు మరి ఆయన టూరిజం మినిస్టర్ చేసిన తర్వాత వారు ఆగిపోయిన తర్వాత వారి తమ్ముడు మరి పవన్ కళ్యాణ్ గారు ఆ ఆంధ్రప్రదేశ్ లో ఎంతో కష్టపడి ఈరోజు డిప్యూటీ సీఎం గా ఈరోజు ఒక ప్రజాదరణ కలిగిన నాయకుడు ఈరోజు భారతదేశంలో ఎవరున్నారంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పే విధంగా ఈరోజు మా కాపులందరికీ 20 కోట్ల కాపులందరూ కూడా ఈరోజు ఎంతో గర్వ కారణం. ఈరోజు మేమందరం కూడా చెప్పుకునే ఆ స్థాయికి ఈరోజు కాపు కమ్యూనిటీ మేము చెప్పుకోగలుగుతున్నాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి అని. ఈ రోజు కూడా అక్కడ మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి వారు అక్కడ భారతీయ జనతా పార్టీతోని తెలుగుదేశం పార్టీతోని కూటమిగా బాగా బలంగా ముందుకెళ్తున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక అస్తవ్యస్తమైన అక్కడ ఆంధ్రప్రదేశ్ ను కూడా ఈ రోజు ఒక గాడిలో పెట్టి అందరికీ కూడా ఈ రోజు అక్కడ అల్లూరి సీతారామరాజు మాన్యం అక్కడ దగ్గరకి వెళ్ళి కూడా బురదలో నడుచుకుంటూ వెళ్ళి కూడా నేనున్నాను అని చెప్తున్నారంటే నిజంగా చెప్తున్నా, అల్లూరి సీతారామరాజు తర్వాత మళ్ళీ ఈ పవన్ కళ్యాణ్ గారు ఒక సీతారామరాజు లాగా నాకు అనిపించింది అని చెప్తాను. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు అంటే ఆ అభ్యుదయ ఆ దానిలో నేను పనిచేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. అలాంటి మన్యం వీరుడు ఆ రోజు ప్రాణాలు అర్పించినాడు. అలాగే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ఆ ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆరాటపడుతుండు. మరి అలాంటి వ్యక్తి కూడా ఈ రోజు ఇక్కడ కూడా ఈ వచ్చే ఈ మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా చాలా మంది అడుగుతున్నారు నన్ను, కొండ దేవన్న గారు మీకు చిరంజీవి గారితో మరి పవన్ కళ్యాణ్ గారితో ఒక అనుబంధం ఉంది, మరి ఎట్లయినా కూడా ఇక్కడ కూడా తీసుకొచ్చినట్టయితే అందరికీ బీసీలకు కానీ కాపులకు కానీ న్యాయం జరుగుతుందనే ఆలోచన కొద్ది కూడా ఒక కార్యాచరణ కాపులందరూ ఇక్కడ కార్యాచరణ చేస్తున్నారు. మరి దానిలో మా పెద్దలు పివిరావు గారు కానీ ఇంకా చాలా మంది కాపు పెద్దలందరూ మీరు ఒక వారధిగా ఉండి ఏమన్నా అవకాశం ఇస్తే ఇక్కడ కూడా జరుగుతుంది. ఎందుకంటే పొద్దున్నే వాట్సాప్ లో చదివినాను, ఒక కౌన్సిలర్ కొడుకు ఒక మంత్రి అయినాడు, ఒక వాళ్ళు ఎమ్మెల్యే అయినారు. అంటే చిన్న చిన్న అంగన్వాడీ టీచర్ వాళ్ళు కూడా ఒక ఎమ్మెల్యే స్థాయి దాకా వచ్చినారు. అంటే ఎవరైనా కూడా రాజాధికారంలో రాజకీయంగా సేవ చేస్తామనే అవకాశము వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు అంతకుముందుకు nt rama rao గారు అప్పుడు చెప్పులు కుట్టేవాడిని కూడా ఎమ్మెల్యే చేస్తాడు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ మోచి వాళ్ళకు కూడా అక్కడ వాళ్ళ కులంలో ఒక ఎమ్మెల్యే అండి. ఈ రోజు చూస్తున్నాం చూడండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఈ రోజు బీసీలు కానీ కాపులు కానీ మన సంఖ్యాపరంగా గడప దొక్కని, అసెంబ్లీ గడప దొక్కని ఈ రోజు కులాలు ఉన్నాయి. ఆ కులాల కోసం కూడా ఈ రోజు మనందరం కూడా పనిచేయాలి. మన కులంలో మన వాళ్ళు ఎదగాలి. ఇంకా బీసీలలో కూడా అన్ని కులాల వాళ్ళు కూడా అసెంబ్లీకి పోయే విధంగా ఈ రోజు chandu janardhan గారు ఈ CJTV ఛానల్ ద్వారా మీరు తప్పకుండా మీరు అందరికీ ఆ బీసీలకు కూడా అవకాశం ఇస్తున్నారు. ఇంకా కూడా ముందు తీసుకెళ్ళండి. వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈరోజు కులగణన కోసం పట్టుబట్టినారు ఆర్ కృష్ణయ్య గారు కానీ, మరి ఎవరు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, చాలా మంది బీసీలు మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కులగణన చేయాలన్నాం. మరి ఈ రోజు రాహుల్ గాంధీ గారి వారి అప్పుడైతే మాట ఇచ్చిన విధంగా కులగణన జరిగింది. ఈ రిజర్వేషన్లలో న్యాయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎంత సంఖ్య వచ్చిందో ఆ సంఖ్యను బయట పెట్టాలా. పోయినసారి మన కుటుంబ సమగ్ర సర్వే అప్పుడు చేసినప్పుడు కేసీఆర్ గారు ఎవరి కులం ఎంత సంఖ్య ఉందని బయట పెట్టలేదు. అప్పుడు అన్ని కులాలకు అన్యాయం జరిగింది రాజకీయంగా. మరి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, వారు రాష్ట్ర మంత్రివర్యులు. మరి మీరందరూ కూడా దయచేసి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ బీసీలలో కులగణనలో ఎవరు ఎంత శాతం వచ్చిందో బయట పెట్టి రేపు పొద్దున మీరు రిలీజ్ చేసి రేపు స్థానిక ఎన్నికల్లో ఆ రిజర్వేషన్ ప్రకారంగానే ప్రతి ఒక్క బీసీలకు కూడా అవకాశం ఇవ్వాలని ఈ రోజు నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కాపులు కానీ బీసీలు కానీ ప్రతి ఒక్కరం కూడా రాబోయే కాలంలో అందరూ కూడా ఉన్నత స్థానంకి వెళ్ళాలి. ఈ 2025లో తప్పకుండా మనందరం కూడా కలిసి అందరం ఉన్నత స్థానంకి వెళ్ళి రాజాధికార దిశగా ఎవరి కమ్యూనిటీని వాళ్ళు కాపాడుకొని, ఎవరి కులాన్ని వాళ్లకు ఆర్థికంగా పేదరికంలో ఉన్న వాళ్ళని నిర్మూలన చేసుకొని డెవలప్ చేసుకోవడానికి కోసం పనిచేయాలని కోరుకుంటున్నాను.